క్రీడాకారులకు అభినందనలు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుండి ముప్పై తేదీ వరకు అనకాపల్లిలోని ఫ్యూచర్ వరల్డ్ స్కూల్ జరిగిన రతన్ టాటర్ స్మారక ఇంటర్నేషనల్ ఓపెన్ రేటింగ్ టోర్నమెంట్ నందు రేటెడ్ కేటగిరీ నందు బి సూర్య నివాస్ కి యాభై వేల రూపాయలు అండర్ సెవెన్ కేటగిరీ నందు మోక్షి నివాస్ పదివేల రూపాయలు అండర్ నైన్ నందు దీక్ష అండర్ సెవెన్ కేటగిరీ నందు సందర్భంగా జిల్లా చెస్ అసోసియేషన్ స్థానిక చిల్డ్రన్స్ పార్క్ మెయిన్ రోడ్ నందుగల చెస్ అసోసియేషన్ కార్యదర్శి సుమన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలోని చెస్ అధ్యక్షులు అలాగే కోచ్లు రామ్ లక్ష్మణ్ తల్లిదండ్రులు పాల్గొన్నారు రేటింగ్ టోర్నమెంట్లో ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ప్లేయర్స్ పార్టిసిపేట్ చేస్తారు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ప్లేయర్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ అండర్ నైన్ కేటగిరీ పిల్లలు అండర్ ఎయిటింగ్ క్యాటగిరీలో ఆల్మోస్ట్ మా నెల్లూరుకి సంబంధించిన కావేలిపట్నం వాళ్ళు ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ గెలవడం చాలా ఆనందంగా ఉంది అది మా ఆర్ఎల్జెస్ అకాడమీ నుంచి సాధించడం ఇంకా గర్వంగా ఉంది నాట్ ఓన్లీ సూర్య నివాస్ అండ్ మోక్ష నివాస్ కూడా టెన్ కే క్యాష్ ప్రైజ్ అండ్ సెవెన్ ఇయర్స్ కిడ్స్ మిగతా వాళ్ళు దక్షిత అనే పాప కానీ అండ్ సాన్వీక్ రాజ్ కానీ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడే ఎంతో ఇప్పుడు రీసెంట్గా చూసే వరల్డ్ గుకేష్ తన ఇన్స్పిరేషన్తో చాలామంది సెవెన్ ఇయర్స్ కిడ్స్ ఫోర్ ఇయర్స్ కిడ్స్ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు ఆల్మోస్ట్ స్కూల్స్ మానేసి ఫుల్ టైమ్ చెస్కే అంకితం కావడం అంటే ఇలాంటి సీనియర్స్ వాళ్ళు కానీ మన నెల్లూరు డిస్టిక్ సుమన్ సార్ ప్రోత్సాహంతో ఆల్మోస్ట్ నెల్లూరులో చాలా అకాడమీస్ డెవలప్ అయ్యాయి వీటందరికీ సహకారంగా ఇవి డెవలప్ కావడం చాలా బాగుంది ఆల్మోస్ట్ ఏమంటే ఇప్పుడు రీసెంట్గా చూస్తే మా ఇన్స్టిట్యూట్ నుంచే ఫార్టీ మెంబర్స్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఓవరాల్గా నెల్లూరుగా చూస్తే ఈ ఫోర్ ఇయర్స్ స్పాన్లో సుమన్ సార్ టైం పీరియడ్ ఐ మీన్ సెక్రటరీ ఉన్న దాంట్లో ఎంతోమంది కోచెస్సే కాకుండా ప్లేయర్స్ ఆల్మోస్ట్గా వన్ ఫిఫ్టీ ప్లస్ ఇంటర్నేషనల్ రైటర్స్ నెల్లూరులో ఉండడం చాలా గర్వంగా ఉంది ఇప్పుడు మీరు చూసే చిన్న టోర్నమెంట్స్ అయినా కూడా అండర్ సెవెన్ కేటగిరీనే ఆల్మోస్ట్గా ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు నాట్ ఓన్లీ స్కూల్స్ సార్ ఉన్న టైంలో ప్రతి స్కూల్లో ఇప్పుడు చెస్ ఉండడం సార్ డెవలప్ చేయడం ప్రతి కోచెస్ని కానీ మోటివేట్ చేయడం ఆర్బిటర్స్ కావచ్చు పిల్లల్ని కావచ్చు ఎంకరేజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇది ఇలానే ప్రోత్సహించే సార్ ఆధ్వర్యంలో మేమందరము ఇంకా దేశానికి సంబంధించిన మెడల్స్ కూడా పిల్లల ద్వారా తెచ్చి పెడతామని ఆశిస్తున్నాము థ్యాంక్ ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పై తేదీ వరకు అనగాపల్లిలో జరిగిన ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్ నందు మన నెల్లూరు జిల్లాకు చెందిన కావలీపట్నానికి చెందిన సూర్య నివాస్ మోక్షజ్ఞ ఆ ఈవెంట్లో పాల్గొని చిన్నారులు పెద్దవాళ్ళతో పోటీపడి దాదాపు నాలుగు వందల మంది పైగా క్రీడాకారులు పాల్గొని ఇంటర్నేషనల్ ఈవెంట్లో పాల్గొని కేటగిరీలో ఆ బెస్ట్ అన్ కేటగిరీగా ఆల్ ఇండియా లెవెల్లో యాభై వేల రూపాయలు ప్రోత్సాహం అగమని గెలుపొందాడు సో కావిల్లోని రెడ్ ఫీల్డ్ స్కూల్ నందు ఐదో తరగతి చదువుతున్న ఒక చిన్నారి ఇట్లా ఆల్ ఇండియా లెవెల్లో యాభై వేల రూపాయలు బహుమతి గెలుపొందడం మన నెల్లూరు జిల్లావాసిగా అదేవిధంగా తెలుగు వాళ్ళుగా చాలా ఆనందిస్తున్నాము గత ఏడాది మన తెలుగోడు ధోమిరాజు గుకేష్ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచిందని తెలిసిందే సో దాని స్ఫూర్తితో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చెస్ క్రీడాకారులు వరల్డ్ ఛాంపియన్ అవ్వాల ఉద్దేశంతో రకరకాలుగా కోచింగ్లు క్యాంపులు ఆన్లైన్లో ఆఫ్లైన్లో తీసుకుంటూ వాళ్ళ యొక్క గేమ్ నైపుణ్యాన్ని పెప్పించే విధంగా చేస్తున్నారు అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ వాళ్ళు కూడా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కోచింగ్ శిబిరాలను కోచింగ్ అకాడమీని నిర్వహిస్తున్నారు వాళ్ళ ద్వారా శిక్షణ పొందిన క్రీడాకారులు ఇట్లా ఇంటర్నేషనల్ ఈవెంట్లో దాదాపు ఒక నలభై మంది పైగా క్రీడాకారులు కూడా రేటింగ్ సాధించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా అచీవ్మెంట్లు కూడా ఈ క్రీడా మన జిల్లా క్రీడాకారులు అంతర్జాతీయ క్రీడా వేదిక మీద వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రోత్సాహకార బహుమతులను గెలుపొందడం మన తెలుగు జాతికి అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఆనందం పేరు తీసుకురావడం చాలా ఆనందాన్ని ఇస్తుంది సో భవిష్యత్తులో మరింతమంది క్రీడాకారులు మన జిల్లా నుంచి అంతర్జాతీయ వేదిక మీద మరిన్ని బహుమతులు గెలిపొ విధంగా ఆర్య చెస్ అకాడమీ డైరెక్టర్స్ రాము అండ్ మన లక్ష్మణ్ వీళ్ళిద్దరూ మంచి శిక్షణ ఇచ్చి క్రీడాకారులను తయారు చేసి మన జిల్లాకి మన దేశానికి మంచి పేరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను నా పేరు మోక్ష నివాస్ నేను సెకండ్ లిస్ట్ చదువుతున్నా మా కోచ్ పేరు రా రామ్ సార్ లక్ష్మణ్ సార్ టోర్నమెంట్ పేరు ఇంటర్నేషనల్ టోర్నమెంట్ దాంట్లో ప్రైజ్ కొట్ట

మా స్కూల్ పేరు రెడ్ ఫీల్డ్ స్కూల్ మా అకాడమీ పేరు ఆర్ఎల్జెస్ అకాడమీ మా కోచ్ పేరు రామ్ సార్ అట్లా లక్ష్మణ్ సార్ వాళ్ళే నాకు బాగా నేర్పించి నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు అట్లాగే సుమన్ సార్ ఆయన కూడా నన్ను చాలా ప్రోత్సహించి నన్ను ముందుకు తీసుకెళ్ళి అన్ని గెలిపించేటట్టు అన్నీ చేశారు వాళ్ళందరికీ ధన్యవాదాలు నేను ఫోర్త్ క్లాస్ నేను ఎవన్యూ స్కూల్ నేను ఆడల్ సెచ్ అకాడమీ నేను ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఆడాను అన్నారు

i <laughs> hey, you. In this so. <laughs>